Telangana హస్తకళ నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత అనురాధ టింబర్ డిపోదని పల్లవి ఫౌండేషన్ అధినేత మల్కా కొమరయ్య అన్నారు. న్యూ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపోను మల్కా కొమరయ్య, మల్కా యశస్విలు సందర్శించారు. అయోధ్యలో రామమందిరం కోసం ఎంతో అద్భుతంగా డిజైన్ చేసిన ద్వారాలను వారు తిలకించారు. ఈ సందర్భంగా వారు Anuradha timber depot M D C H కిరణ్ను అభినందించారు. రామమందిరం ద్వారాలపై చెక్కిన అసాధారణమైన అద్భుత కళాఖండాలను వారు తిలకించారు. కళాకారుల అద్భుత నైపుణ్యాలను వారు మెచ్చుకున్నారు. మన సంప్రదాయాలు, సంస్కృతికి సజీవ సాక్ష్యంగా నిలిచేలా రామమందిరం కోసం ద్వారాలు తయారు చేశారని మల్కా కొమరయ్య కొనియాడారు. మన వారసత్వ సంపదను సంరక్షించడం దేశానికే గర్వకారణమని ఆయన అభినందించారు. రామమందిరం ద్వారాలు రూపొందించడమే కాకుండా మన సంప్రదాయం, సంస్కృతికి జీవం పోశారని అనురాధ టింబర్ డిపోను అభినందించారు పల్లవి ఫౌండేషన్ సభ్యులు మల్కా యశస్వి. మన సంస్కృతి వారసత్వాన్ని కాపాడేందుకు మల్కా కుటుంబం ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. హస్త కళాకారుల పట్ల అపారమైన నమ్మకాన్ని దేశం గర్వించే స్థాయికి తీసుకువచ్చేందుకు తమ వంతు కృషి చేస్తామని మల్కా యశస్వి తెలిపారు.
ఇది దేనికోసం చేశారు సార్?